Hello everyone, welcome to my channel. ఈ వీడియోలో నేను బ్లౌజ్కి బీడ్స్ అనేవి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. బ్లౌజ్కే కాదు, మీరు దేనికైనా ఈ ప్రాసెస్ని యూస్ చేసి స్టిచ్ చేసుకున్నారంటే చాలా స్ట్రాంగ్గా అనేవి ఉంటాయి. అండ్ మనకి షాప్స్లో ఇలా రెడీగా బీడ్స్ అనేవి రెడీ చేసి సేల్ చేస్తూ ఉంటారు. ఇవి తెచ్చుకుని డైరెక్ట్గా మనం బ్లౌజ్కి స్టిచ్ చేసేసుకోవచ్చు. బట్ నేను ఇవైతే ప్రిఫర్ చేయను, ఎందుకంటే ఇవి నాకు అంత స్ట్రాంగ్గా అనిపించవు. నేను ఎక్కువ ఇట్లా బంచెస్లోనే తెచ్చుకుంటాను. ఇన్ కేస్ నాకు ఈ బంచెస్ అవైలబుల్ లేకపోయినా అవి నేను తెచ్చి ఆ ప్యాకెట్స్లో నేను తెచ్చి కూడా రిమూవ్ చేసేసి, వాళ్ళు పెట్టిన పర్ల్స్ అవన్నీ రిమూవ్ చేసేసి జస్ట్ బీడ్స్ మాత్రమే తీసుకొని నాకు కావాల్సిన విధంగా నేను స్టిచ్ చేసుకుంటాను. సో దీనికి నేను గోల్డ్ పూస అనేది యూస్ చేస్తున్నాను. పర్ల్స్ కూడా యూస్ చేసుకోవచ్చు, బట్ మనకి ఇక్కడ బ్లౌజ్లో గోల్డ్ జరీ ఉంది కాబట్టి గోల్డ్ పూస అనేది యూస్ చేస్తున్నాను. ఈ నీడిల్ అనేది చాలా సన్నగా ఉండాలండి. నీడిల్ లావుగా ఉందంటే ఆ చిన్న పూసలోకి దూరదు నీడిల్, మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఫస్ట్ మనం ఎక్కడైతే బీడ్ని స్టిచ్ చేయాలనుకుంటామో అక్కడ కింద నుంచి నీడిల్ని తీయండి. తీసిన తర్వాత ఆ నీడిల్కి నేను ఒక 3 పూసలను అయితే ఎక్కించుకున్నాను. దాని తర్వాత ఒక పెద్ద బీడ్ని అయితే ఎక్కించాను. మీరు ఇంకా కావాలంటే ఎక్కువగా కూడా ఈ చిన్న బీడ్స్ని ఎక్కించుకోవచ్చు, బట్ నేను మినిమంగా హ్యాంగ్ అవ్వాలని చెప్పేసి ఇట్లా చేశాను. అండ్ లాస్ట్లో ఈ బీడ్ ఉంది కదా, దాన్ని వదిలేసిన తర్వాత ఆ మిగతా బీడ్స్ 4 బీడ్స్ నుంచి ఈ నీడిల్ని అపోజిట్ డైరెక్షన్లో ఇట్లా క్లాత్ కిందకు అనేది దించాలండి. మొత్తం 4 బీడ్స్లోకి ఆ నీడిల్ అనేది దూరి ఈ థ్రెడ్ అనేది కిందకి వెళ్తుంది. థ్రెడ్ కూడా మరీ ఎక్కువ లాంగ్ తీసుకోకూడదు, ఎందుకంటే చిక్కులు పడిపోతుంది. చిక్కులు పడిపోతే మళ్ళీ అక్కడ మళ్ళీ మనకి బ్రేక్ అవుతుంది. సో వెనక తిప్పుకొని ఇట్లా నాట్ అనేది వేసేసుకోవాలి, అంతే. చాలా ఈజీ. మగ్గం వర్క్ వాళ్ళు కూడా ఇదే ప్రాసెస్ యూస్ చేస్తారు. అందుకే మనం మగ్గం వర్క్స్ చేయించుకున్నప్పుడు ఆ బీడ్స్ అంత స్ట్రాంగ్ అనేవి ఉంటాయి. సో ఇలా మనం స్టిచ్ చేసుకుంటే బ్లౌజ్ లుక్ చాలా ఎలివేట్ అవుతుందండి. వర్క్ అవసరం లేదు అనుకున్న బ్లౌజెస్ని ఇంకా ఎలివేట్ చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా అనేది స్టిచ్ చేసుకోండి. అండ్ మనకి దీనివల్ల ఖర్చు కూడా తగ్గిపోతుంది. బొటిక్లో లేదంటే వీటికి కూడా మనకి స్పెషల్గా ఛార్జ్ చేస్తారు. సో మీరే స్టిచ్ చేసుకోండి. అండ్ నేను ఈ ప్రాసెస్ని ఇంకొకసారి రిపీట్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ నీడిల్ని అయితే కింద నుంచి పైకి తీసుకోవాలి, క్లాత్ కింద నుంచి. తర్వాత ఈ బీడ్స్ అనేవి ఎక్కించాలి. ఈ చివరి బీడ్ అనేది వదిలేసి రిమైనింగ్ ఆ 4 బీడ్స్లోకి నీడిల్ని ఆపోజిట్ డైరెక్షన్లో దూర్చి కింద నుంచి ఫ్యాబ్రిక్ కింద నుంచి లాగాలి. లాగిన తర్వాత కొంచెం స్ట్రాంగ్గా దాన్ని లాగి ఈ నాట్ అనేది వేసేసుకోవాలి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైతే నీడ్ ఉందో ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.